Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బసన్నపల్లి మల్లేశం కుమార్తె సాత్విక పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని రామాయంపేట తహసీల్దార్ రజనీ కుమారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ మెగా వైద్య శిబిరంలో సుమారుగా రెండు వందల మంది పరీక్షలు చేసి వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మల్లేశం మాట్లాడుతూ వైద్య శిబిరానికి సహకరించిన మల్లారెడ్డి హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ భవానీ, డాక్టర్ మృదుల, వైద్య బృందం అరుణ, ప్రశాంతి, ప్రియా, నాగప్ప తదితరులు పాల్గొన్నారు.
వాడమ్మా. ఆ? వాళ్ళు ఇంత ఇదే కష్టపడి తీసుకొస్తున్నారు. బయట అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది కాబట్టి ఇది ఎవరికి అంటే ఎవరికైనా వాడొచ్చు కదా. అంటే చెప్పారా వాళ్ళకి, గైడ్ చేశారా? అంటే వన్ డే ఆఫ్టర్ డే వాడండి అన్నట్టు. But don't waste it, inform them to not to waste the tablet.
Aadhaar card Yes madam,
ఆ రకంగా వాళ్ళకి గైడ్ చేస్తే ఏమవుతుందంటే, ఆ, అంటే కాల్షియం అందరికీ సూట్ కావు కదా.
అవునవును.
కాల్షియం మల్టీవిటమిన్ అనేది తొందరగా కొంచెం మోషన్స్, తల దింపడం అట్లా వస్తుంది కాబట్టి డే ఆఫ్టర్ డే వాడండి అది. బట్ అది వేరే ఏ సైడ్ ఎఫెక్ట్ లేదు అన్నట్టుగా మీరు గైడ్ చేయండి.
ఎస్ మేడం, అదే మనం అందుకే డాక్టర్స్ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసినాకనే
సార్
ఆ, కదా, నేను కరెక్టే చెప్పానా?
మేము ఇస్తున్నాం మేడం.
సార్, మా ఫ్రెండ్ డెంటి సర్జన్ అని చెప్పినా కదా మేడం, మా డెంటల్ సర్జన్ తెలుసా సార్?
ఆ, వచ్చారా? రిజిస్ట్రేషన్ మిత్రులు.
అవునా
గ్రూప్ ఫోటో తీద్దాం అందరం.
అదే అదే
అన్నా గిట్ సార్ రా.
ఫోన్ నంబర్ చెప్తే
ఫోన్ నంబర్ లింక్ వస్తుంది కదా, లింక్లో అన్నట్టు.
లీడర్ కలిస్తే కలుస్తుంది. మెసేజ్ వస్తుంది, మెసేజ్ చెప్పాలి. కూర్చో కూర్చో. అరే మన ఆయనకి చేరేరు రాజు.
అన్నా
తిన్నా నేను, లేదు కాబట్టి జస్ట్ ఏదో ఓపెనింగ్ కాబట్టి.
షుగర్ టెస్ట్ షుగర్ టెస్ట్ నేను చేసుకున్నాను.
చేస్తా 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 షుగర్.
ఎంత?
జర మనసులో అయినాక ఉంటుంది.
ఇది చూడు,
కార్తీక మాసంలో పూజ పూజ చేసి చేసాను.
నాకు పోగొట్టింది బాగా ముక్కులకు.
పొగాకు ఏమన్నా అయిందా మీకు?
మండిందా?
करते करते उन्होंने सिस्टर कर रहे उन्होंने कर रहे। शुगर है आपको? नहीं है तो नहीं करते। शुगर ऐसे वालों को चेक करते। जरूरत डॉक्टर लिखे तो करते, डॉक्टर लिखे डॉक्टर लिखे तो करते अम्मा।
लिखे लिखे इसमें।
हाँ, उन्होंने करके दो, उन्होंने करते। గ్రామంలో దుర్గమ్మ బస్తీ దగ్గర మన మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. మన సాత్విక అనే అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మల్లారెడ్డి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో జనరల్ స్క్రీనింగ్ అంటే బీపీ, షుగర్తో పాటు మన డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఇక్కడ ఫ్రీగా ఉంటుంది. దాంతోపాటు మనకు మెడిసిన్స్ కూడా ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నాం మేము. Free consultation, free doctor consultation, ఇంకా మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. ఇదే కాకుండా ఎవరికైనా మేజర్ సర్జరీస్ ఉంటే కూడా, కంటి ఆపరేషన్ కానివ్వండి, అపెండిక్స్, హెర్నియా, ఇలాంటి ఏదైనా హాస్పిటల్ సర్వీసెస్ ఉంటే కూడా మన హాస్పిటల్లో ఫ్రీగా మేము సర్జరీస్ చేస్తున్నాము. ఇలాంటి క్యాంప్స్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ క్యాంప్కి మాకు సహకరించిన మన మల్లేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుసు.
మళ్ళీ సాత్విక పుట్టినరోజు సందర్భంగా హెల్త్ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయాలని అడగగానే మల్లారెడ్డి హాస్పిటల్ వారు స్పందించి క్యాంప్ ఏర్పాటు చేయడానికి చేయడం వారికి నా తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. మీ మేము వారికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తే క్యాంపు పెట్టడానికి మేము రెడీగా ఉన్నామన్నారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you very much.